లే, ఇంకెంతకాలం సాకులు చెప్తావు, కారణాలు చెప్తావు? ఆలోచన నీది, లక్ష్యం నీది, గమ్యం నీది, సమయం నీది. అడుగులు వేసేది నువ్వు, ఆచరించేది నువ్వు. మోటివేషన్ అనేది దారి ఉంది అని చెప్పడానికి మాత్రమే. జర్నీ చేయవలసింది మాత్రం నువ్వే, నువ్వే, నువ్వే. మరి నిన్ను ఎవ్వరు ఆపేది? గెలుపుకు కారణం అభ్యాసనం, అదే పదే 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 పని చెయ్యడం మోస్ట్ ఇంపార్టెంట్ రూల్. ఫలితం ఏదైనా సరే keep try, keep try, keep try. ఏదైతే నేను నా మైండ్లో 10 సార్లు పదే పదే అనుకుంటే అదే అవుతుంది. వస్తుందో రాదో, రాదో ఏమో అంటే అది రానే రాదు. తప్పకుండా వస్తుంది అని పదే పదే అనుకోండి. దాని గురించి ఏం చెయ్యాలో అదే ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. ఇది గ్యారంటీ. మనకు ఏది కావాలో అలా మారగలగాలి, అప్పుడే అది మనకు దొరుకుతుంది. పిల్లలకు చదువు చెప్పే టీచర్ కావాలి అని మనం అనుకుంటే ఇప్పుడు బాగా కష్టపడే విద్యార్థిగా మారవలసిందే.